హలో! హాయ్ అండి. నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్‌లో మార్కెట్ రేట్ కంటే చాలా అంటే చాలా తక్కువ రేటుకి 10 రీజనబుల్ రేటుకి సేల్‌కొచ్చిన ఓపెన్ ల్యాండ్స్ అయితే సేల్‌కొచ్చాయండి. సో, ఇవన్నీ కూడా చాలా తక్కువ రేటుకి ఉన్న ప్రాపర్టీస్ అనమాట. ఇవి కొన్ని లో బడ్జెట్‌లో ఉన్నాయి. కొన్ని హై బడ్జెట్‌లో ఉన్నాయి. సో, వీటిలో మీకు సంబంధించి మీకు నచ్చిన ప్రాపర్టీని సెలెక్ట్ చేసుకోండి. వీటికి సంబంధించి సీరియల్ నెంబర్స్ ఉంటాయండి. సో, ఆ సీరియల్ నెంబర్‌ని మాకు తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. అయితే వీటన్నిటి కూడా బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉంది. సో, ఏ ప్రాపర్టీ నచ్చినా కూడా వెంటనే మా నెంబర్‌కి కాంటాక్ట్ చేయడానికి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్‌ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్‌ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి ఈ వీడియోస్‌ని షేర్ చేయండి. సో, మనం ఇక్కడ చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసరికల్లా గుంటూరు శ్రీనివాసరావుపేట జానీ కాలనీ ఏరియాలో సేల్‌కొచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్స్ అనమాట ఇవి. 2 ప్రాపర్టీలు సేల్‌కొచ్చాయండి. ఇళ్ల మధ్యలో సేల్‌కొచ్చిన ఓపెన్ ల్యాండ్స్. ఒకటి 111 గజాలు, ఇంకొకటి 113 గజాలండి. సో, మనకి సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 24 వెడల్పు, 42 లోతు ఉండే ఈ 2 ల్యాండ్స్ కూడా కేవలం 29 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్‌కి సేల్‌కొచ్చాయండి. అంటే గజం మనకి సుమారుగా 25,000 రూపాయలు పడిందండి. గుంటూరు మెయిన్ బస్ స్టాండ్‌కి, సిటీకి 3.5 కిలోమీటర్ల దూరంలో ఉండే ఓపెన్ ల్యాండ్స్ అనమాట. సో, ఇళ్లకు మధ్యలో ఉంటాయి. కేవీపీ కాలనీ, అదేవిధంగా సంపత్ నగర్ 60 ఫీట్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటాయి. అదేవిధంగా గుంటూరు టు చెన్నై హైవే కూడా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్ అండి. సో, జానీ కాలనీ అనే ఏరియాలో ఈ 2 ఓపెన్ ల్యాండ్స్ కూడా సేల్‌కొచ్చాయండి. 2 తీసుకుంటే గనక 58 లక్షలు, విడివిడిగా అనుకుంటే గనక సుమారుగా 29 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్‌కి సేల్‌కొచ్చాయి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అండి. సో, ఇక్కడ మీరు చూడవచ్చు. ఈ ఏరియాలో ఈ కాంపౌండ్ వాల్‌కి ఎదురుగా ఈస్ట్ ఫేసింగ్‌లో ఉండే ల్యాండ్స్ అనమాట ఇవి. ఇవి 2 కూడా విడివిడిగా మీరు తీసుకోవచ్చండి. బ్యాంక్ ఆక్షన్‌కి టైం తక్కువ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే గనక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్‌కి సంప్రదించండి. ఈ స్థలం ముందు రోడ్డు కూడా 20 అడుగుల రోడ్డు అండి. చూస్తున్నారు కదా! ఇది స్థలం ముందు రోడ్డు. ఇదంతా కూడా సరౌండింగ్‌గా ఉండే ఏరియా. సో, ఇది నెక్స్ట్ ప్రాపర్టీ అండి. Guntur Ankireddypalem Eenadu office back side area అండి. ఈనాడు ఆఫీస్‌కి back side area. Vengalayyapalem village Nallapadu దగ్గర ఉంటుందండి ఇది. సో, ఇక్కడ మనకి 291 గజాలు, అదేవిధంగా 376 గజాలు. ఇవి 2 ల్యాండ్స్ కూడా సేల్‌కొచ్చాయండి. సో, గజం మనకి సుమారుగా 11,500 రూపాయల చొప్పున ఈ ల్యాండ్స్ అయితే సేల్‌కొచ్చాయండి. ఇండస్ట్రీస్‌కి దగ్గరగా ఈనాడు ఆఫీస్‌కి బ్యాక్ సైడ్ ఏరియాలో ఉంటాయండి. సో, మనకి సుమారుగా 291 గజాలు అంటే 6 సెంట్ల ల్యాండు 33 లక్షలు. అదేవిధంగా 376 గజాలు అంటే సుమారుగా 7 సెంట్ల ల్యాండు 43 లక్షల రూపాయలకి సేల్‌కొచ్చాయండి.
7 సెంట్ల ల్యాండు 43 లక్షల రూపాయలకి సేల్కి వచ్చాయి. ఈ ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా తీసుకోండి. సో నెక్స్ట్ ప్రాపర్టీ చూసుకుంటే కనుక ఇది మనకి గుంటూరు దేవరపల్లి అగ్రహారం ఏరియా, నందివెలుగు టు గుంటూరు రోడ్డుకి దగ్గరగా దుగ్గిరాల గ్రామ పంచాయతీలో మెయిన్ రోడ్డుకి దగ్గరగా ల్యాండ్ సేల్కి వచ్చిందండి. మొత్తం 23.5 సెంట్ల ల్యాండ్ అండి. అంటే 1137 గజాల ల్యాండ్ అనమాట. ఇక్కడ మీరు చూడవచ్చు ఈ వంతెన. సో ఇది మెయిన్ రోడ్ అనమాట. ఈ మెయిన్ రోడ్డుకి పక్కనే ఉండే ల్యాండ్ అండి ఇది. కమర్షియల్గా యూజ్ చేస్తున్నారు ఆల్రెడీ. సో ఇది మనకి గజం కేవలం 5,100 రూపాయలు చొప్పున పడిందండి. అంటే మొత్తం మనకి 58 లక్షల రూపాయలకి ఈ 23.5 సెంట్ల ల్యాండ్ సేల్కి వచ్చింది. Guntur Devarapalli Agraharam area, Nandivelugu to Guntur main road అది. ఆ మెయిన్ రోడ్డుకి పక్కన దుగ్గిరాల గ్రామ పంచాయతీలో సేల్కి వచ్చిన ఓపెన్ సైట్ అండి ఇది. ఇది కూడా బ్యాంక్ ఆప్షన్లోనే సేల్కి వచ్చింది. ఇది నెక్స్ట్ ప్రాపర్టీ అండి. గుంటూరు గోరంట్ల, అంటే సిటీకి దగ్గరగా ఉండే ఏరియా అనమాట. సో ఈ గుంటూరు గోరంట్లలో నార్త్ ఫేసింగ్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. మొత్తం 350 గజాలు. ఇక్కడ అన్నీ కూడా న్యూ కన్స్ట్రక్షన్స్ చేస్తున్నారండి, గ్రూప్ హౌసెస్, అపార్ట్మెంట్లు. సో ఇలాంటి ఏరియాలో మనకి ID hospital back side area. So ఇది ఫేమస్ అండి. సో ఈ ఐడి హాస్పిటల్కి వెనక ఏరియాలో గోరంట్ల మెయిన్ రోడ్డుకి దగ్గరలో మొత్తం 350 గజాలు, గజం కేవలం 31,000 రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. సో ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా డెఫినెట్గా 40,000 రూపాయల పైన అయితే నడుస్తుందండి. సిటీకి బస్ స్టాండ్కి చాలా దగ్గరగా ఉండే గోరంట్ల ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది. నార్త్ ఫేసింగ్ ల్యాండ్ అనమాట. నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి గజం కేవలం 1,100 రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. అంటే మనకు మొత్తం ఇది 2 ఎకరాల 23 సెంట్లు అండి. అంటే 10,793 గజాలు. ఇది మొత్తం మనకి 1,20,00,000 రూపాయలకండి. అంటే ఎకరం 53,80,000 రూపాయల చొప్పున మొత్తం 2 ఎకరాల 23 సెంట్ల ల్యాండు 1,20,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. దీంతో పాటుగా ఇదే ఏరియాలో ఇంకొక ప్రాపర్టీ కూడా ఉందండి. అది వచ్చేసరికల్లా మనకి 68 సెంట్ల ల్యాండ్ అండి. అంటే సుమారుగా 3,291 గజాలు. ఇది 1,670 రూపాయలు, అంటే మనకి 55 లక్షల రూపాయలకి ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఇవి రెండు కూడా బ్యాంక్ ఆప్షన్లోనే వచ్చాయండి. గుంటూరు నల్లపాడు విలేజ్ తురకపాలెంలో సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్లు అనమాట. 2 ఎకరాల 23 సెంట్లు 1,20,00,000, 68 సెంట్లు 55 లక్షల రూపాయల చొప్పున సేల్కి వచ్చాయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ వచ్చేసరికల్లా Guntur to Chennai national highway ఫేసింగ్లో మన ఏటుకూరు ఏరియాలో ఏటుకూరు రత్నం టింబర్ డిపో ఎదురుగా 4,452.5 గజాల ల్యాండ్ అండి. మొత్తం కమర్షియల్ ల్యాండ్ అనమాట. నేషనల్ హైవేకి సర్వీస్ రోడ్ ఫేసింగ్లో ఇక్కడ గజం స్థలం మనకి దాదాపుగా తక్కువలో తక్కువ 25,000 రూపాయల పైన అయితే ఉందండి. ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం 17,000 రూపాయల చొప్పున ఈ నార్త్ ఫేసింగ్ ల్యాండ్ సేల్కి వచ్చింది. అంటే మనకి ఇది 90 సెంట్ల ల్యాండు 7,57,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. మంచి కమర్షియల్ ల్యాండు, సిటీకి బస్ స్టాండ్కి చాలా దగ్గరగా ఉండే ఏటుకూరు ప్రైమ్ లొకేషను, మనకి హైవే రోడ్డు ఫేసింగు, వైఎస్ఆర్సీపీ ఆఫీస్ పక్కన సేల్కి వచ్చిన ఓపెన్ సైట్ అనమాట. ఇది కూడా బ్యాంక్ ఆప్షన్ సేలేనండి.
నెక్స్ట్ ఈ ప్రాపర్టీ అండి. ఇది మనకి హైలాండ్ దగ్గర సేల్కి వచ్చిందండి. అంటే Vijayawada to Guntur national highway నుంచి కేవలం 250 మీటర్లు, సర్వీస్ రోడ్డుకి మూడో బిట్ అండి. ఇక్కడ ఆల్రెడీ కొత్త సర్వీస్ రోడ్ వేస్తున్నారు. ఈ సర్వీస్ రోడ్డుకి మూడో బిట్టు. సో హైలాండ్ దగ్గర అనమాట. మన చిన్నకాకాని విలేజ్ దగ్గర 2773 గజాల ల్యాండ్ అనమాట. ఇది లేఅవుట్ ల్యాండ్ అండి. దీనికి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. సర్వీస్ రోడ్డుకి మూడో బిట్టు. ఇది మనకి మొత్తం 5,80,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. మొత్తం 57 సెంట్ల ల్యాండ్ అనమాట. సో విజయవాడ బస్ స్టాండ్కి 29 కిలోమీటర్లు, గుంటూరు బస్ స్టాండ్కి 17 కిలోమీటర్లు, చిన్నకాకాని మెయిన్ సెంటర్కి 3 కిలోమీటర్లు ఉంటుందండి. హైవేకి 250 మీటర్లు, అంటే పావు కిలోమీటర్. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక సర్వీస్ రోడ్ కూడా ఇక్కడ కనపడుతుందండి. ఈ సర్వీస్ రోడ్డుకి థర్డ్ బిట్ అనమాట సేల్కి వచ్చిన ల్యాండ్. దీనికి సంబంధించిన ప్లాన్ కాపీ అండి ఇది. ఇది ప్లాన్ కాపీలో మూడో బిట్ అనమాట. ఇది మొత్తం మనకి కమర్షియల్ బిట్ అండి. మంచి ప్రైమ్ లొకేషను, ఫ్యూచర్లో డెవలప్మెంట్ కూడా చాలా బాగుంటుంది. ఇన్వెస్ట్మెంట్ కోసం చూసేవాళ్ళు ఈ ప్రాపర్టీని తప్పకుండా తీసుకోండి. సో ఈ 10 ప్రాపర్టీలు కూడా బ్యాంక్ ఆప్షన్లో చాలా అంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చాయండి. సో ఈ ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయండి. విజిట్ చేయాలనుకునే వాళ్ళు ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మనకి గుంటూరులో హౌసెస్ కూడా ఉన్నాయండి. హౌసెస్, అపార్ట్మెంట్ ఫ్లాట్స్, వాటికి సంబంధించిన 10 ప్రాపర్టీల వీడియో నెక్స్ట్ వీడియో ఉంటుందండి. అది కూడా అప్లోడ్ చేస్తాం. సో తప్పకుండా ఆ వీడియోని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.